భీమోలు గ్రామం తాలూకు దాని విలువ ఎంత కట్టారంటే పన్నెండు వందల కోట్ల రూపాయలు కట్టారు గొడవ చేస్తున్న వాళ్ళు. రెండు వందల అరవై రెండు ఎకరాలు. దాని మీద లాస్ట్ టైం ఏం జరిగింది, టీడీపీ ప్రభుత్వం ఉండగా టీడీపీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ గొడవ ఏంటంటే అందులో కౌలుదారులని కొంతమంది వచ్చారు. మేము కౌలుదారులు, మాకు రైట్ ఉందని వీళ్ళకి పట్టాలు ఇచ్చేశారు. వీళ్ళు పట్టాదారులు మాది రైట్ అంటారు. క్వశ్చన్ అయితే పట్టాదారుల కంట్రోల్లోనే ఉంది. ఈ సంవత్సరం ఏం జరిగిందంటే అప్పుడేమో తెలుగుదేశం వాళ్ళు గవర్నమెంట్ కాబట్టి ఈ పట్టాదారులందరూ వైసీపీ వాళ్ళు, ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళే. అప్పుడు గొడవ చేశారు. ఇప్పుడు గొడవ ఎందుకు పెరిగిపోయిందంటే ఆర్డీఓ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డరు కౌలుదారులకు అనుకూలంగా ఉంది. అంతకుముందు హైకోర్టు రెండు వేల పదిహేడులో ఒక ఆర్డర్ ఇచ్చింది, అది పట్టాదారులకు అనుకూలంగా ఉంది. దాంతో కౌలుదారులు పట్టాదారుల ఇష్యూ మొన్న బుర్రల బద్దలు కొట్టుకునే దాకా వెళ్ళింది. ఎందుకంటే పంట వేశారు, పంట వేసిన వాళ్ళు కోసుకోవటానికి వీలు లేకుండా రెండో వాళ్ళు ఎవరికైతే ఆర్డర్ వచ్చిందో వాళ్ళు వచ్చారు రంగంలోకి. సో గొడవ అయ్యి బుర్రలు బద్దలు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. క్రిమినల్ కేసులు పెట్టుకున్నారు. అప్పుడు వైసీపీ వాళ్లే పట్టాదారులు, ఇప్పుడు వైసీపీ వాళ్లే పట్టాదారులు. పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ వల్ల ఇది జరిగిందా అని అనుకోవటానికి మరి వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళకి అనుకూలంగా రావాలిగా. ఈ తగు తేలటం లేదు. నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేదంటే మొన్న ఐదు రోజుల క్రితం సీఎం గారికి, చీఫ్ సెక్రటరీ గారికి ఇద్దరికి కూడా ఒక మేము ఒక రిక్వెస్ట్ పంపించాను. ఏమనంటే ఇది ఇలా ఉంది పరిస్థితి, దీన్ని సెన్సిటివ్ ఇష్యూ అయ్యి ఇంకా తన్నుకు చచ్చావకుండా, ఎందుకంటే ఈ పట్టాదారులందరూ ఎక్కువ మంది షెడ్యూల్ కాస్ట్, మిగతా కాస్ట్లు కూడా కొద్ది కొద్దిగా ఉన్నారు. అవతల కౌలుదారుల్లో కూడా షెడ్యూల్ కాస్ట్ ఉన్నారు, కొంతమంది పట్టాదారులు కౌలుదారులు కూడా వాళ్ళు ఒక పద్నాలుగు మంది ఉన్నారు. ఇది చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్, ఏదో ఒక ఆర్డర్ ఇచ్చేస్తే అయిపోయే సబ్జెక్ట్ కాదు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరన్నా ఒక ఆఫీసర్ని దీని మీద ఎంక్వైరీకి పంపించి అక్కడికి వెళ్ళి ఆ విలేజ్లోకి వెళ్ళి ఇది ఏమిటి అసలు మొత్తం మీరు స్టడీ చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటే ఆ గ్రామంలో తగువులు లేకుండా ఉంటాయి. కానీ లేకపోతే మాత్రం ఇది ఇలా రావణ కాష్టం రగులుతూ ఎప్పుడు డెబ్బై ఆరు అప్పటి నుంచి రగులుతూనే ఉంది. మీరు ఒక పక్కన భూమి రికార్డులన్నీ సరిగ్గా చేస్తాం, ఆ రికార్డుల మీద ఇప్పుడు ఆల్రెడీ లాయర్స్ స్ట్రైక్ కూడా స్టార్ట్ అయింది. దాని గురించి కూడా కొంత సబ్జెక్టు ఏంటా అని చెప్పి అడిగాను కొంతమంది లాయర్ని. వాళ్ళు చెప్పేది ఏంటంటే మొత్తం ఎవరిది భూమి అని తేలడానికి ఒక సర్వే జరిపించి పలానా వాడిది భూమి అని నిర్ణయం చేసి ఆ నిర్ణయం ప్రకారం అన్ని డాక్యుమెంట్లు తయారై సిద్ధంగా, డిస్ప్యూట్ ఉండదన్నమాట. పాత డిస్ప్యూట్లు కూడా అన్నీ సెటిల్ అయిపోతాయి. అందుకని ఇది చేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో ధరణి చేశాడు అలాగా, అందుకని ఇది చేస్తున్నాం అని గవర్నమెంట్ చెప్తోంది. ప్లేడర్లు ఎందుకు స్ట్రైక్ చేస్తున్నారా అంటే వాళ్ళు ఏం చేస్తే అదే కరెక్ట్ అని చెప్పి ఒప్పుకోవాలి. ఒకసారి ప్రభుత్వం రికార్డు తయారు చేసి పెట్టేస్తే అయిపోయింది, ఇంకా రికార్డే ఫైనల్. దాన్ని ఛాలెంజ్ చేయాలంటే హైకోర్టుకి వెళ్ళాలి తప్ప సివిల్ కోర్టులకి డిస్ట్రిక్ట్ కోర్టుకి అథారిటీ లేదు. అందుకని మేము గొడవ చేస్తుంది. ఇది మా ఇష్యూ ఏం కాదు, ఇది పబ్లిక్ ఇష్యూ, పబ్లిక్ తెలియట్లేదు. హైకోర్టుకి వెళ్ళాలంటే సార్ ఇప్పుడు ఒక చిన్న ఎవడో రెండు ఎకరాల రైతు ఉన్నాడండి, చచ్చిపోయాడు, కొడుకు వచ్చింది. కొడుకు రికార్డు ప్రకారం అంతా కొడుకు పేరునే ఉంటుంది. ఇంకొక ఆయన ఎవడో వచ్చాడు, నేను కూడా ఆయన కొడుకునే అని డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. ఇది హైకోర్టు ఎలా తెలుస్తుంది? హైకోర్టు ఎప్పుడు కూడా డాక్యుమెంట్స్ మీదే వెళ్తుంది. హైకోర్టులో బోన్లో నిలబెట్టడం, సాక్ష్యాలు తీసుకోవటం ఇవే ఉండవు. ఆల్రెడీ ఉన్నటువంటి డాక్యుమెంట్లో తప్పుగా దీన్ని అన్వయించారంటే హైకోర్టుకి వెళ్తారనమాట. సివిల్ కోర్టులో అయితే ఒక ఎవరినో కమిషనర్ని వేస్తారు, అతను వెళ్ళి ఎవరిది కరెక్టేనా, ఇతను వీళ్ళ కొడుకేనా, వీళ్ళ అమ్మ కూడా ఆయనకి భారీగా ఉండేదా, ఇవన్నీ ఎంక్వైరీ చేసి రావడానికి ఒక కమిషనర్ని వేస్తారు. కమిషనర్ వీళ్ళు వచ్చి రిపోర్ట్ ఇస్తాడు. ఆ రిపోర్ట్ మీద మళ్ళీ పిలిచి వాళ్ళని బోనెక్కిస్తారు, వీళ్ళు క్రాస్ చేస్తారు. ఇదేమి కూడా హైకోర్టులో ఉండదు, ఎందుకంటే హైకోర్టు ఎప్పలేట్ కోర్టు. ఇంత చిన్న ఇష్యూలో వెంటనే తేల్చవలసింది మరి ఎందుకు గవర్నమెంట్ తాత్సారం చేస్తుందో నాకు అర్థం లేదు. ఒకవేళ గవర్నమెంట్ తాత్సారం, గవర్నమెంట్కి వ్యతిరేక పత్రికల్లో ఏవి రాస్తున్నారో అదే నిజం అనుకోవాలి. ఏమి రాస్తున్నారో మొత్తం భూములన్నీ ఆక్రమించుకోవడానికి డిస్ప్యూట్లో ఉన్నదంతా ఎవరికి మనకు అనుకూలంగా ఉంటే వాడి పేరును రాసేస్తాడు, ఎంఆర్ఓ డిఆర్ఓ ఎవరో రాసేస్తాడు. మళ్ళీ అప్పీల్ ఎక్కడికి వెళ్తే ఏంటి ప్రయోజనం? వాళ్ళు రాసేస్తారు, అయిపోయింది, ఫైనలైజ్ అంటారు. రెండేళ్ల వరకు టైం ఇచ్చారు వాళ్ళకే అప్లై చేయడానికి అప్పీలు. దీని చాలా చిన్న ఇష్యూ ఇది. లోకల్ కోర్టులకు ఉన్న జ్యూరిస్డిక్షన్లు తొలగించకుండా ఇది చేయండి, ఏం నష్టం ఉంది? ఒకవేళ దానివల్ల ఏమన్నా నష్టం ఉందని చెప్పి మీరు భావించినట్టయితే అది బోల్డ్ మంది సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జీలు ఉన్నారు మనకి. బార్ కౌన్సిల్ అని చెప్పి ఒక పెద్ద ఎలక్షన్ జరుగుతుంది. ఆ బార్ కౌన్సిల్లో మెంబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ అడ్వకేట్స్. వాళ్ళని పిలిచి ఒకసారి కూర్చోబెట్టండి. దానికి ఎవరో ఒక చీఫ్ సెక్రటరీ గారు ఒక సీనియర్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఒక కాన్ నిన్న మొన్న ఎక్కడో స్క్రోలింగ్ చూశాను, దీని మీద గవర్నమెంట్ విచారణ చేస్తుంది, ఏం చేయాలని ఆలోచిస్తుందని. ఇన్నాళ్ళు ప్లేడర్లు స్ట్రైక్ చేస్తే నష్టపోయేది పార్టీలు. అసలే కోర్టులో డిలే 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 అని గోలెడుతుంటే వీళ్ళు స్ట్రైక్ మొదలెట్టిన తర్వాత వెంటనే దాన్ని అడ్రస్ చేయండి. నలుగురితో మాట్లాడి చేస్తే తప్పులేదు, unless you have some ulterior motives. మీ మీ పేపర్లో ఎంత హెడ్లైన్స్లో రాస్తున్నారు మీ వ్యతిరేక పేపర్లో. ఎందుకు ఇంత మంచి చట్టం ఇది? నాకైతే చట్టం మంచిది అనిపిస్తోంది. ఎందుకు జ్యూరిస్డిక్షన్ తీసేయాలి? జ్యూరిస్డిక్షన్ ఉంచండి, ట్రయల్ కోర్టు జ్యూరిస్డిక్షన్లోనే న్యాయం జరుగుతుంది. అట్లీస్ట్ ఎంఆర్ఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర ఇంత ఇస్తే పని అయిపోతుందిరా అని అందరూ అనుకుంటాం. కోర్టులో అనుకోం కదా. కోర్టు అంతా సీక్రెట్, వాళ్ళు లంచాలు తీసుకున్నా తీసుకోపోయినా కోర్టులో ఇంత ఓపెన్గా కౌంటర్ ఓపెన్ చేసి కూర్చోరు. కోర్టులో న్యాయం జరుగుతుందని సాధారణ మానవుడికి ఇంకా నమ్మకం ఉంది. మళ్ళాటి వాళ్ళకి కొంచెం నమ్మకం సన్నగిల్లుతున్నా మామూలు మనిషికి కోర్టుకు వెళ్తే న్యాయం జరుగుతుందా అని నమ్మకం.